పల్నాడు జిల్లా నరసరావుపేట వైసీపీ పార్లమెంట్ ఇన్ఛార్జిగా నియమితులైన పోలుబోయిన అనిల్ కుమార్ కు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. నియోజకవర్గానికి చెందిన పలువురు వైసీపీ నాయకులు అనిల్ కుమార్ కు శుభాకాంక్షలు తెలిపారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన అనిల్ కుమార్ యాదవ్ ని భారీ మెజారిటీతో గెలిపించాలని వైసీపీ నాయకులు కోరారు.
రెడ్డి గారు ఏదైతే సూచించిన అభ్యర్థికి మా అందరి మద్దతు ఉంటుందని మా నియోజకవర్గం తరపు నుండి సమన్వయకర్తగా మేమందరం తెలియజేసుకుంటూ, మరి చిలకలూరిపేట నియోజకవర్గంలో దాదాపుగా 10,000 పైచిలుకు ఓట్లు ఉన్న యాదవ మహారాజులకి ఏదైతే ఓటు బ్యాంక్ ఉందో, మరి ఆ ఓటు బ్యాంక్ నుండి కూడా దాదాపుగా 1,40,000 పైచిలుకు ఓట్లు ఉన్న యాదవ మహారాజులు ఏవైతే ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఉన్నాయో నర్సారావుపేట ఎంపీ పరిధిలో వారందరూ కూడా మరి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న ఈ అవకాశాన్ని అందరూ కూడా మరి ఆలోచించి మొట్టమొదటిసారిగా ఒక బీసీ సామాజిక వర్గానికి ఈ నర్సారావుపేట ఎంపీ పార్లమెంట్ స్థానం కైవసం చేసుకోపోతా ఉంది. అత్యధిక భారీ మెజార్టీతో వీరందరి మన్ననలు పొందుతూ భారీ మెజార్టీతో మనం ఇక్కడ ఎంపీ స్థానాన్ని, అలానే కిందున్న 7 అసెంబ్లీ స్థానాలను కూడా కైవసం చేసుకోపోతా ఉన్నామని ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, కార్యకర్తల సమూహంలో మేము చెప్తా ఎంతో ఆనందదాయకంగా ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నామని. 2024కు మనం ఎన్నికలకు సంసిద్ధమై ఎన్నికలకు పోతా ఉన్న సమయంలో మరి ఇంతవరకు ఏ మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత నరసరావుపేట మరి పార్లమెంట్ నియోజకవర్గానికి ఎప్పుడు ఎవరు ఇవ్వని విధంగా మరి బీసీ సామాజిక వర్గం నుండి మరి యాదవ రాజులను